నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో తమలపాకులు టమాటా పచ్చడి. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, రెండు మూడు ఎండుమిరపకాయలు. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిరపకాయలు వేసుకోకుండా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. మొత్తం ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసి వేయించుకోవాలండి. వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుని, నేను ముప్పై తమలపాకులు తీసుకున్నానండి, కొంచెం లేతగా ఉన్నవి. పావు కేజీ టమాటాలు, ముప్పై తమలపాకులకి పావు కేజీ టమాటాలు తీసుకుని కట్ చేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకొని పసుపు కొంచెం, చింతపండు కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ పట్టదు. మగ్గబెట్టుకోవాలండి టమాటా ముక్కలు. కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు తమలపాకులు కట్ చేసుకుని వేసుకోవాలండి. తమలపాకులు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, తమలపాకులు ఎక్కువసేపు మగ్గకూడదు. ఐదు నిమిషాలకే మగ్గిపోతున్నాయి తమలపాకులు. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి ముందుగా వే వేయించి పెట్టుకున్నాం కదండి మినపప్పు శనగపప్పు, అది మిక్సీ పెట్టేసుకుని అది కొంచెం నలిగిన తర్వాత అప్పుడు ఇది మిక్సీ పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ తీసుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేయించుకుని తాలింపు పెట్టుకోవాలండి. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుందండి తమలపాకుల పచ్చడి. ఇప్పుడు అందరిళ్ళల్లోనూ ఉంటున్నాయి కదండి, పల్లెటూరులోనూ. ఏమీ కూరలేనప్పుడు కోసి చేసుకోవచ్చండి పచ్చడి. శ్లేషానికి ఆస్మా ఉన్నా మంచిదండి తమలపాకు కదా. ఇంతేనండి తమలపాకుల పచ్చడి.
నేను ముప్పై తమలపాకులు తీసుకున్నానండి. కొంచెం లేతగా ఉండాలండి తమలపాకులు. పావు కేజీ టమాటాలు. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.